రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, మా రాష్ట్ర అధ్యక్షుడు భక్త రమేష్ అన్న ఆధ్వర్యంలో అన్ని రాష్ట్ర జిల్లా కలెక్టర్ల మెమోను ఇవ్వడం జరిగింది. విషయం ఏమనగా, గత 5 నెలల నుంచి April, May, June, July, August ఇప్పటి వరకు మా రేషన్ డీలర్లకు 17,200 మందికి రేషన్ డీలర్లకు కమిషన్ కానీ ఎలాంటి జీతభత్యాలు కానీ ఇవ్వలేకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దానిపై నిరసన తెలుపుతూ ఈరోజు శాంతియుతంగా కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అతి అతి త్వరలో ఈ ఫస్ట్ వారం మా అందరికీ మా ఈ 5 నెలల కమిషన్ ఇవ్వాలని కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. అదేవిధంగా మా దగ్గర గత 5-6 నెలల కింద దొడ్డు బియ్యం మిగిలిపోయి ఉన్నాయి. అవన్నీ పుచ్చుబట్టి పుర్లు పట్టి పోతున్నాయి. ఈ విషయమై ఎన్నోసార్లు ప్రభుత్వానికి విన్నవించుకున్నాం. కానీ ప్రభుత్వం ఏ విషయాన్ని ఏది కూడా ఇప్పటివరకు పట్టించుకోండి కానీ మాపై ఎలాంటి విషయాలకు కానీ జోక్యం చేసుకుంటలేదు. దానిపై మా రాష్ట్ర అధ్యక్షులు, మా రాష్ట్ర నాయకత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దానిపై మేము అందరం కట్టుబడి ఉండి దానికి సంకేతం తెలుపుతున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం గెలవక ముందు మన మేనిఫెస్టో విధంగా మాకు పెట్టిన 300 రూపాయలు 5,000 కమిషను, 300 కమిషన్, 5,000 గౌరవ వేతనం ఇవ్వాలని వాళ్ళే తెలిపినారు. కానీ ఇప్పటి వరకు దాని మీద ఎన్నో మెమోరలు మంత్రులకు, మీ సీఎం గారు అందరికీ కలిసినాం. ఎవరు కూడా ఇప్పటి వరకు స్పందించలేదు. దానిపై కూడా తొందరగా నిర్ణయం తీసుకోవాలని మా జిల్లా తరఫున కోరుతున్నాం. ఇట్లు మధ్య నరసయ్య, జనరల్ సెక్రటరీ, పెద్దపల్లి జిల్లా.